బీసీ మహిళా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు పద్మజ యాదవ్ ప్రభుత్వాన్ని కోరారు. బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి, బీసీల ముద్దుబిడ్డ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య జన్మదిన వేడుకలను నెల్లూరు బీసీ భవన్లో ఘనంగా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు గడుస్తున్నా బీసీల జనగణన నిర్వహించకపోవడం వల్ల ఆందోళన వ్యక్తం చేశారు. బీసీల కోసం, బీసీ మహిళల కోసం ప్రభుత్వం ఏమీ చేయడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో రజనీ, ఇందిరా, శైలజ, సుష్మా, రమణయ్య, మహేష్, వెంకటేశ్వర్లు, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
రెడీ.
నెల్లూరు జిల్లాకి
ఉండు, వాయిస్ మళ్ళీ తీసుకుంటా. ఇది జెండా షాట్
రాబోయే తరానికి నువ్వే, మేము ఆడికి పోతాము, మాకు ఓర్పు లేదు.
తీసా.
శైలజ ఎక్కడుంది?
రాష్ట్ర అధ్యక్షురాలు పెరుమాళ్ల పద్మజ గారు. ఆవిడ పద్మజ గారు పేరు లేడీ సింగం, టైగర్. ఆ సంఘం అంటే మన ఆర్. కృష్ణయ్య గారి సంఘాన్ని నడిపించే ఒక ఉద్యమకారిణి, ఎన్నో ఉద్యమాలు చేస్తున్నారు ఆవిడ. ఆవిడ బాటలోనే మేమందరం నడుస్తాం, మహిళలం అందరమే, బీసీ మహిళలం అందరమే. జై జై బీసీ, జై జై బీసీ, జై మన ఆర్. కృష్ణయ్య గారు అన్నయ్య గారు, జై మన పద్మజ యాదవ్ గారు.
ఈరోజు మంచి శుభసూచకం. బీసీల ముద్దుబిడ్డ, బీసీ టైగర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆర్. కృష్ణయ్య గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో బీసీ ఆఫీస్లో ఈ కార్యక్రమాన్ని కేక్ కట్ చేసి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన నలభై సంవత్సరాల నుంచి పదిహేను వేల ఉద్యమాలు, ఐదు వేల మీటింగులు పెట్టి ఆయనకి ఎన్నో పదవులు వచ్చినా కూడా, ఆయనకి ఎన్నో పార్టీల్లో పదవులు ఇస్తామన్నా కూడా కొన్ని కొన్ని బయట పెట్టి ఆయన పక్కన పెట్టేసి బీసీ సంక్షేమ సంఘానికి, బీసీల కోసం ఆయన పోరాటం చేశాడు. ఈరోజు మన విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది అంటే దానికి కారణం మన ఆర్. కృష్ణయ్య గారు. ఈరోజు బీసీలు ముందున్నారు అంటే అంతో ఇంతో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ ముందున్నారు అంటే ఏ పార్టీలో కూడా అది ఒక పార్టీ అని కాదు పేరు, ఈరోజు ఆర్. కృష్ణయ్య గారి పుణ్యమే. కాబట్టి మనం అందరం కూడా బీసీలు అందరం ఒకే మాట మీద ఒకే బాటలో ప్రయాణం చేస్తే మన హక్కుల్ని మనం సాధించుకోవచ్చు. మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైంది. ఈ రోజుకి కూడా మనకి కులగణన అనేది జరగల. మనకి కూటమి గవర్నమెంట్ రాకముందు ఏం చెప్పారు ఎలక్షన్ ముందు? కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత బీసీలందరికీ కూడా బీసీలకి ఏ అయితే రిజర్వేషన్లు రావాలో, ఏవైతే ఏర్పాటు చేయాలో మేము చేస్తామని చెప్పారు. ఇప్పటికి ఒకటిన్నర సంవ పదహారు నెలలు గడిచింది. అయినా కూడా బీసీలకి కులగణన అనేది లేదు. నోరు లేని మూగ జంతువులకు కూడా దామాషా ప్రకారం లెక్కలు తేల్చారు. మన బీసీలకి ఇంకా ఎందుకు లెక్కలు తేల్చలేకపోతున్నారు? మనకి రిజర్వేషన్లు సాధించాలి అంటే మనమంతా ఒక ప్రయాణం చేసి మనం అందరం కలిసిమెలిసి ఒకే బాటలో నడిస్తే మనకి రిజర్వేషన్లు దక్కుతాయి. ముందుగా మనకి కులగణన జరపాలి. మేము కోరేది ప్రధానమంత్రి గారి మోడీజీ గారిని మేము అడిగేది ఏంటంటే, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు కులగణన ఎందుకు జరపలేదు, మాకు రిజర్వేషన్లు అనేది ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఇంకోటి ఏంటంటే బీసీలకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయండి. ముందు బీసీ మహిళలకి రిజర్వేషన్ని చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని ఏర్పాటు చేయాలి. మళ్ళీ అడుగుతున్నాం మేము, బీసీ మహిళలకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి, మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయాలి, ప్రత్యేక మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయాలని మేము మా మహిళా సంఘం తరఫున తెలియజేస్తూ, మన ఆర్. కృష్ణయ్య గారు ఇలాంటి పుట్టినరోజు పండుగలు మరెన్నో జరుపుకోవాలి, ఆయన ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ మా మహిళా సంఘం తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి నా సోదరి సోదరులు బీసీ నేతలకు అందరికీ, అలాగే మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
టిష్యూ పేపర్లు తెమ్మండి,
ఈరోజు మన బీసీల ముద్దుబిడ్డ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ బీసీ ఆఫీస్లో అందరం చేరి బీసీ నాయకులు, మొత్తం నాయకులు, ప్రజాప్రతినిధులు మొత్తం ఇక్కడికి రావడం జరిగింది.
మౌనిక టిష్యూ పేపర్.
వాళ్ళందరి మధ్యలో అన్నగారికి కేక్ కటింగ్ చేయడం జరిగింది. దీనికి మన పద్మజ యాదవ్ రాష్ట్ర నాయకురాలు బీసీ సంక్షేమ సంఘం నుండి ఆమె ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఇక్కడ వారి జన్మదినోత్సవం జరుపుకోవడం జరిగింది. అన్నగారు ఎన్నో జాతీయ అవార్డులు రెండు వేల మూడులో వారు అంబేద్కర్ అవార్డు తీసుకున్నారు. రెండు వేల పదకొండులో జ్యో జ్యోతిరావు పూలే గారి అవార్డులు అందుకున్నారు. అలాగే అలాంటి ఉద్యమకారులకి ఎన్ ఎంతసేపు పొగిడినా చాలా చాలా అవార్డు గ్రహీత కాబట్టి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. వారు ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు మా మన మధ్యలో ఉండాలని, వారికి ఆ దేవు దేవదేవుడు ఆశీర్వాదం అందజేయాలని ఎక్కడున్నా ప్రపంచవ్యాప్తంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తున్నారు.
మహేష్ అన్న.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వారికి అందరం కలిసి ముఖ్యంగా మా మహిళల తరపున అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు డిఆర్ ఇందిరా, ఎక్స్ బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలిని.
మావేరు సుష్మా, జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఆర్. కృష్ణయ్య గారి బర్త్డే సందర్భంగా అందరం కలవడం ఎంతో ఆనందకరంగా ఉంది.
ఏం కాదు, ఇగో నా పన్ను నొప్పి ఆమెకు పెట్టేసి నేను మాట్లాడతాను.
ఆయనకి హృదయపూర్వకంగా ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేడం గారి మేడం గారి శైలజ పద్మ పద్మజ పెరుమజ పద్మ గారి శైలజ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది.
పెరుమాళ్ళు పద్మజ.
అలాగే ఈరోజు ఇక్కడ కలిసి మేమందరం జరుపుకున్న ఈ సందర్భంగా కొన్ని ఆయన ఆయన ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. అలాగే ఆయన ఆయనకి ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సందర్భానికి వచ్చిన చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.